నవ్వు పోరాడాల చెట్లు చెట్లు ఉన్నారే దేవుడా.
ముళ్ళేవాలంట.
వీళ్ళు ఎవరంటే అగో నా కొడుకు రత్నకళ రాజు, ఇగో నా బిడ్డ పుష్పలత.
ఆ ఆ ఆ
నాకు పెండ్లైంది, నా భార్య చచ్చిపోయింది. నాకు భార్య చచ్చిపోతే నా పిల్లలకు తల్లి లేదని నేను తీసుకొచ్చిన ఈ కాడికెళ్ళి నా పిల్లలు నువ్వు సాదాలిగా. కొడుక వీళ్ళు ఎవరంటారవా?
ఆ
తండ్రి.
మీకు మాత్రం చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, మూడు అంటే మగవానివి. ఆ అల్లిపూలు రెండైనా అర్ధములు వేరైనా ఆడవాళ్లకు తోడు ఆడవాళ్ళు కావాలి.
అవును.
ఆ
మొగిలి పూలు రెండైనా మోసములు వేరైనా మగవాని బలం మగవాని కెరక.
చూస్తారా?
మీ చెల్లె పెరిగి పెద్దదైతుంది, మగవాళ్ళ తోడి చెప్పని ముచ్చట్లు ఎన్న ఉంటే ఆడవాళ్లకు ఆడ సోపది కావని అంటారు. మీకు అండి పెట్టదంత కాదు కొడుకో కొడుకో, మీ అమ్మ చిన్నమ్మ నేర్చిన కాదు కొడుకా కొడుకా. మీ ఆళ్ళ పాళ్ళ చూస్తందుకు నేను ఎన్ని రోజులు అంటి పెట్టాలి ఈ కాడికి రాజ్యవేలన్నని మీకు అవ్వని చిన్నవ్వని తీసుకొచ్చిండ్రా.
అవ్వ, అమ్మ, మమ్మీ,
తెస్తారు తెస్తారు తెస్తారు.
మమ్మీ, అవ్వ, అవ్వాయ్, అవ్వ, అవ్వ, బాయ్.
కొడు కొడుక బిడ్డ కొడ తెస్తున్నావు బాయికి ఇప్పుడు అడుగుతావురా? బాయిలకి ఇప్పుడు ఎక్కడి అన్ని బోర్లు వేసారు కాదురా
అట్లా కాదే, నన్ను ఎత్తుకో.
నిన్న. ఆగో నా కొడుక రత్నకల మహారాజా, ఓ బిడ్డ పుష్పలత, అయినా నాకు కూడా పని అయితే తీరింది పాటు.
అంతే.
ఏమారటం అవ్వ, ఈ హాస్పిటల్లో పోటీ తిరిగితే నాకు అవ్వో నాకు సాత కాదు,
అవును.
సూదంటే భయం నీకు.
సాధనావుడు కాదు మళ్ళా, చేతనావుడు కాదు మళ్ళా.
చేత కాదు.
నీకు ఆపరేషన్ చేస్తే మళ్ళీ కుట్లేస్తారు కోసి కూరగాయలు ఉంటే
కోసేయకపోతే ఎట్లెత్తారు ఇక కుట్లు?
ఉత్తగానే పుడతారు.
నీ లెక్క
ఆ బాధ తప్పింది అనుకో నీకు. ఇక.
అసలే నీకు
ఆయన అనుభవంతో చెప్తాను పని.
మరి ఏమనుకున్నావు
షుగర్ ఉన్నది, నీకు కుట్లు మానాయి.
ఇక ఎట్లయితే గట్లా, ఇక ఎట్లయితే గట్లా,
ముందుగా వస్తున్నా ఎంతైతే గడ్డాయే ఏమన్నా కానీ
ఏమన్నా గాని కలవాతి ఇక రమ్మాని పిల్లల
మగవాళ్ళ కలవాలి రమ్మని పిల్లాల
సాది పెద్ద ఎత్తాది
కాది పెద్ద ఎత్తాది
రావురా నా కొడుకు.
రావురా
అంగిందిరా ఇంకా కోసే పుణ్యం అంటే గుడ్ల పెట్టి మీ అవ్వ పిల్లలు చేస్తారురా.
మావ కోడి అబాత్ర.
ఏ మెల్లగరు అవ్వ పది టైర్ల ఆరంగినట్టు అంతానే ఎగురు అంటారా మీ అవ్వ చూస్తా.
మమ్మీ ఎగురే ఎగురు.
దిగురా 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 బడచి బడచి
అదే మీ అవ్వ గుర్రం అనవా మొల కింద మొల ఉన్నది మొల ఉన్నది మొల మొల వస్తుంది. మొల విన్న కూతున్నారు.
నువ్వు దునికినవురా
నీ అవలాంజే, నీ చిన్న అవలాంజే.
కూడా కూడా చెంపడుదైతే కంపల చెంపడుకోవాలి. ఏం మాటలరా, పిల్ల శృంగారం లేకున్నా పిలుపు శృంగారం ఉండాలి.
మంగళ షాప్కి వెళ్ళిపోయి ఇదే నేర్చుకొచ్చుకున్నారా మీరు? పోయి ఇద్దరు కలిసిపోయింది కిందికేనా?
కొడుక మంచి పిర్ర పెడతావు రా నువ్వు. కొడుక రారణా చిన్ని తనాయా నాకు కొడుక నా సంగ ఏమిరా మళ్ళీ
మళ్ళీ ఎత్తుకుంటా.
రారా
గోపాలుడు బాలుడానారే మయమ్మలాల గోగుళ్ళ గాయమనారే.
ఓ యమ్మలాల గోవులు గాయవనారు,
అవశవంతుడు బాలుడనారే మయమ్మలాల ఆవుల్ల గాయమనారు. అవశవంతుడు బాలుడనారే
మయమ్మలాల ఆవులు రాయవనారు,
హర్రారనా చిన్ని తనాయ నా కన్న కొడక నా
నా సంగ చేరవేమిరా.
ఆ పిలగళ్ళు పట్టుకొని పిలగళ్ళను ఎత్తుకొని సంబరపడుతుంది భోగమ్మ కలవతి.
హా
ఏడళ్ళ పిలగళ్ళకే వెనక పిలగళ్ళ దగ్గర దగ్గరకు వస్తారు, దెబ్బ కొడితే దూరం పోతారు.
హా
అమ్మంటే అమ్మంటారు, బాపంటే బాపంటారు. మాకు తల్లి దూరం అయినా ఈనాడు చిన్నమ్మని తీసుకొచ్చిండని అమ్మా అమ్మని వెళ్తామయ్యిండ్రు. ఇక్కడ పిలగళ్ళ సాది పెద్ద ఎత్తంది, పెంచి పెద్ద చేస్తున్నది. పదిహేడు రోజుల వరకు దాని తల్లి సుశీల అది వెనక మరలా ఆగో అటువంటి ఏనాటికైనా కానీ నా బిడ్డ ఇల్లు ఎక్కడా, భూచక్రపురి పట్నం ఎక్కడా అని ఆగో అటువంటి ఏనాటికైనా గాని తిరుక్కుంట తిరుక్కుంట భోగమ సుశీల ఈ అవ్వ బయలెల్లే బయలెల్లే
హా అవ్వా బయలులే బయలులే
అవ్వ బయలులే బయలులే.
ఊళ్ళ పొంటి తిరుగుతుంది. భూచక్రగిరి పట్నం ఎక్కడ ఉంటది, కీర్తి చక్రవర్తి ఇల్లు ఎక్కడ ఉంటదా అని ఊళ్ళ పొంట తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా ఇక ఆకలైన కడుపుకు కడుపుకు
అగయ కడుపుకు కడుపుకు
అన్నం లేపాయే ఓ దేవుడా.
అన్నములే బాయ ఓరేవుడా.
ఆకలైన కడుపుకు అన్నం లేక ఆగు అవ్వా బుక్కడంత భూమి ఉంటే ఇంద్రా అని అడక తినుకుంటా తినుకుంటా వస్తున్నది. ఇక తాన చతవలోనా తోవలోనా
అది బిడ్డ ఇల్లు అని తెలియదు. తిరుపుడ తిరుపుడ బిడ్డ ఇంటికి వచ్చి అవ్వ బుక్కడు అన్నం ఇవ్వరటల్లకు ఇంటి లోపల ఉన్నది పట్టుచీరలు కట్టింది బిడ్డ, పెట్టల సొమ్ములన్నీ పెట్టుకున్నది.
అవ్వా బువ్వ
ఆగో యువత బుచ్చపు వచ్చినట్టున్నది, అన్నం పెట్టేస్తానా అని రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అన్నం పట్టుకొని పట్టుకో
అన్నం పట్టుకొని పట్టుకొని
ఇగో బుచ్చపుదానా,
ఆ బిడ్డ అవ్వా
ఇగో అన్నం పట్టే.
ఓ బొక్కి ముస్తాను దానా తీసుకో ఇక అన్నం.
అగో నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ
అయ్యో నావా నావా
నీ అవ్వ పాడు కానీ బిడ్డలు కొంచెం ఏందే ఉడతావా బిడ్డ?
అవ బిడ్డల కుక్కలు పట్ట.
నీ అవ్వని కుక్కలు వీక.
నువ్వే రాలే.
నా బిడ్డ నా బిడ్డ పదిహేను రోజులు కాదు బిడ్డో నా బిడ్డ నా బిడ్డ అడవి విడిచిపెట్టి వచ్చినావు కాదు బిడ్డో.
అయ్యో ఎట్లున్నాను ఎట్లయినా పురాగ బొక్కిన ముసలి. అయ్యో నావా నీకు ఎవరు దొరకలేదా అనేవా?
చక్కెరమ్మ చక్కెర, చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కుడకల చక్కెర, కొబ్బరి కుడకలు తీసుకొని చక్కెర ఇస్తున్నాం.
నా బిడ్డ
సరికి సరి సరికి సరి, మీ వాడకు వచ్చింది బండి, మీ ఊరికి వచ్చింది బండి, మీ ఇంట్లోకి వస్తుంది బండి.
లంచ కొడుక నీ బయట మునిగిపో ఇంట్లో కాదు మా ఇంట్లో వల్లేడని
ఇంట్లో కట్టాదిరా నీ బండి, నీ బండి, నీ బండి కూసిగా నీ బండి టైర్ వలిగిపోను.
సంధి ఉంటుంది, సంధిలో లోపల ఉంటే ఇంట్లోకి రాదా?
నా బిడ్డ
నావా.
చక్కెరమ్మ చక్కెర, చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కుడకల చక్కెర, కొబ్బరి కుడకలు తీసుకొని చక్కెర ఇస్తున్నాం.
నాకెవరు దొరకలేదు అంటే
సరికి సరి.
కథ కథ పోయి వచ్చి పండుకుంటే గిట్నే పండుకుడు పాపం.
పోనీ చక్కెర పాడగాను.
ఒకడు చక్కెర నచ్చుడు, ఒకడు ఏంటిది ఆ రాగి రాగి ముగ్గ నచ్చుడు, ఒకడేమో
ఇదే రాయి ముగ్గు
రాగి ముగ్గు కాదు, రాయి ముగ్గు.
రాయి ముగ్గు రాయి ముగ్గ నచ్చుడు, ఇంకెవడు మన ఇంకెవరు ఎవరు వస్తారు స్నానమాచ అల్లం వెల్లిగడ్డాడు అల్లం వెల్లిగడ్డ.
అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ
ఆడు మైకే.
రెండు వందల కిలో.
ఈ మైకులు పెట్టుకొని తిరిగితే గింత వండు లేదు పొద్దున్న దాకా మేము.
నా బిడ్డ నా బిడ్డ నీకు దొరికినట్టు నాకు ఎవడన్నా దొరికితే నేను ఎందుకు అత్తు బిడ్డో.
నావా మన్ను పోయా మమ్మీ నా తల్లి నీ పై ఇంత వంటి నీ తల్లి ఇంత వంటి నీకు దానం పోతారాయ మమ్మీ.
పదిహేను రోజులే స్నానం చేయ
నువ్వు బుచ్చముదాని అనుకో, నీకు బుక్కడన్నం పెడతారు అనుకున్నా నీకు పాలు పోసిన పరమాన్నం ఇంటి పెడతా.
కై
ఓ అమ్మీ వల్ల వినాయకుడాని నీకు మంచి పాయసం చేసిన అమ్మి, షేమియా చేసిన కాదే మమ్మీ.
పోయి బిడ్డ పోయి పోయి స్నానం స్నానం పోయి స్నానం పోయి.
నీకు తానం పోసినాక అమ్మ నీకు
దానికి తాళం ఎందుకు తీ, ఇంకా బువ్వాడ పెట్టు.
ఏ బువ్వా శంకర, నేను దేవుడున్న మనిషిని అయితే పదిహేను రోజులే స్నానం చేయక రాసిపోయి బిడ్డ.
పదిహేను రోజులు తాళం చేయకపోతే ఇంకున్న ఆడ దేవుడు నీ మీద.
రా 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 ఉయ్యాలో మంచి రమనే శ్రీరామ ఉయ్యాలో
కోళ్ళ కొట్టు
రామ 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 ఉయ్యా
మీర షాంపు పెట్టు, మీర షాంపు
గాలారి వండల్లారా అయ్యో స్నానాలు అయ్యవట్టే ఉయ్యాలో. స్నానం పోతారని సబ్బు పెట్టింది మొత్తం ముసల్దానికి.
కుంకుడు యాపిల్స్ నెత్తి మీద పోసింది.
సబ్బు పెట్టాలకి ఇద్దరు పిల్లగాళ్ళు పడిపోయి వచ్చిర్రు. అమ్మ అన్న పోలే ఈ ముసలిడు పోయి నా కొడుకు నా బిడ్డ వచ్చిర్రు. కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమ గొప్పది.
అవును
ముసలా నిడిచిపెట్టి పిల్లగాళ్ళు కొడుక బిడ్డ రారి బిడ్డ
మమ్మీ
ఓ బిడ్డ కన్ను మాడతానే బిడ్డ
కారపొడి పోయిపోతారు కళ్ళాలు ఇంత అటే పోతే కళ్ళు.
అంట. అయ్యో గట్లెందుకు కారపొడి పోతారని ఒక్కలని అంటలేరు.
మమ్మీ మేము బడికి పోయి వచ్చినాం, మాకు అన్నం పెడితే
అయ్యో చక్కగా లేకపోతే ఏడంటాడు ఏంటి?
అన్నం పెడతారు అడుగుతారు.
ఇక మేము మళ్ళా బడికి పోతాం.
మీరు మళ్ళీ బాగటీలు పోతారు బిడ్డ. ఇక మీకు అన్ని తీర్లు చేసిన, లడ్డు చేసిన, ఆ జిలేబీ చేసిన, అన్ని తీర్లు చేసిన, మీరు అన్నం తినురు. అయ్యో మీరు తినురు. అయ్యో ముసల్లా అంటే పోయింది అయింది.
ఓ బిడ్డ కన్ను మాడతానే బిడ్డ.
అయ్యో మామ ఎడవా ఎడవాయే అమ్మీ.
నా బిడ్డ నేనే అట్లా
అయ్యో నువ్వు దా నీళ్ళు పోసుకోలే ముసల్లా గిట్టే ఉంటా.
బాకీ
నీ అవ్వ నీళ్ళు నేనే మంచి
నీ ముఖం పూర్ణ పడుతుంది అది. నేనే కనుమంటా, నేను నేను ఎడితే పదిహేను రోజులు పోలే, కానీ నేను ఎడితే ఇలా కూర్చుండ పెడితే నేను తాళం పోయివానా, నువ్వే తీసుకొత్తివి ఇలా కూర్చుండ పెడితివి. నువ్వు నెత్తి మీదేమో పెడితివి, కళ్ళకేమో పెడితివి, మంట మంచి పాడుగా అయితే ఎవరో వచ్చిన ఓరే ఉరికిపోతివి. ఇక అత్తలేవా అత్తలేవా వచ్చి నువ్వే కూత పడితివి.
ఇక తానం పోసుకున్నావు కదా, ఇరా దా.
పోసు బిడ్డ ఎటుపోయినవే?
నేను నా కొడుకు బిడ్డ ఇగో చూస్తురాయే.
అగో ఏంది
ఇగో కొడుకు రత్నకళ రాదు, బిడ్డ పుష్పలత.
ఎవరు ఇల్లు?
నా కొడుకు నా బిడ్డ, నీ మనవడు మనవరాలే.
అగో పదిహేను రోజులకే గింతెత్తోరు పోతారని
మమ్మీ
అయ్యో నవ్వుతాడు ఎందులో చెప్పరామా.
ఓ మమ్మీ, వీళ్ళెవలే మళ్ళా ఈ కొత్త కనబడుతుంది?
అమ్మమ్మరా.
అమ్మమ్మ అంటే మీ అమ్మనా?
మా అమ్మ మీకు అమ్మమ్మ.
మరి మీ అమ్మ గంతెత్తున్నా నువ్వు గిట్టున్నాయింది.
ఏదో
వాళ్ళ అయ్య కొంచెం కురసగా ఉండే అది గట్టినే వచ్చింది.
అట్లా
గట్ల
అమ్మమ్మ అమ్మమ్మ మంచిగా ఉన్నదే,
అమ్మమ్మ మంచిగా ఉంటుంది బిడ్డ. మనిషి మంచిదే కానీ గుణం మంచిది కాదు బిడ్డ.
గుణం మంచి కాదా?
ఓ దాని గుణం చల్లగుండే ఎవరికి రాని గుణం వచ్చింది, బంగారు రోత గుణం వచ్చింది దానికి.
ఏం చేస్తుంది?
ఇగో నా కొడుకు నా బిడ్డ.
గింతెత్తోళ్ళు ఎట్లా పుట్టిరు బిడ్డ తెలియదే.
అమ్మ నీకు తెలియదా అని. ఇగో నేను రాకముందే ఇదివరకు పెళ్ళయిందట, తన భార్య నిలవ చచ్చిపోతే ఏంది
ఏ నోరు మూయి, లైట్ పురుగులు వస్తాయి.
ఏ ఇంటికి
సో నోట్ల చూస్తే మింగుతా, ఏ రోగానికన్నా కొట్టాయి ఆ పురుగులు.
ఓ అమ్మమ్మ అమ్మమ్మ ఓ అమ్మమ్మ పండే
ఏ ఆగు పడా నీ నీ పోరని.
అమ్మమ్మ.
అమ్మా ఆగో రాజు అటువంటి రాణి మరణం అయిపోతే అడవి లోపల వేట చేసి మనం మనసు పడ్డందుకు మరుగు మందు పెడితే రాజు మన మీద మనసు వేసుకున్నాడు. ఇంటికి వచ్చిన వాళ్ళు నా కొడుకు నా బిడ్డ అని చెప్పిండ్రు. బంగ్లాలు ఇవన్నీ మనయేనా?
బంగుళాలను చూస్తా అంటే నాకు సంబరం అనిపిస్తుంది, కానీ పోరగాళ్ళను చూస్తా అంటే నాకు పెయ్యంత మంట మండుతుంది బిడ్డ. నీ పోరగాళ్ళ మీద మన్ను, పోరగాళ్ళ మీద దుమ్ము. ఆగో ఎప్పటికున్నా మొదుగాటి పెళ్ళానికి పుట్టినోడు ఎర్రాజైతాడు, తర్వాత చిన్నదానికి పుట్టినోడు మంత్రి అవుతాడే బిడ్డ. రేపు నీ కడుపు లోపల కాయో పండో పువ్వో ఊసినట్టే ఉంటే, కాయో కాసినట్టే ఉంటే, నీ కడుపుల కొడుకు పుడితే నీకు పుట్టిన కొడుకు రాజ్యం ఉండదు, దేశం ఉండదు. ఈ పోరని కింద సుంకర్తనం చెయ్యాలి. అందుకానికన్నా బిడ్డ నా బిడ్డో, ఇక అందుకానికన్నా బిడ్డ నా బిడ్డ,
అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ, అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ,
ఏదన్నా ఒక విధం చేసి పోరగళ్ళను పెడపెడ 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 పేగులు మాడంగా నువ్వు పిలగళ్ళ ప్రాణమమ్మా కన్న బిడ్డో, వాళ్ళ ప్రాణాలు తీయవాలే నా బిడ్డ.
పిల్లగల్ల ప్రాణం కన్న బిడ్డ, వాళ్ళ ప్రాణాలు తీయవాలే నా బిడ్డ.
పోరగళ్ళు తట్టే మన పీడ మారుతుంది, మన కోడి పూస్తుంది. ఇక నీకు పుట్టిన పిలగళ్ళకే రాజ్యం అవుతుంది, దేశం అవుతుంది నా బిడ్డ. గప్పుడు మనకు రాజ్యం అయితే దేశం అయితే నువ్వో కుర్చీ మీద నేనో కుర్చీ మీద కూర్చుండి ఆటలాడద్దు పాటలు పాడద్దే నా బిడ్డ కలవ్వా.
ఏ తల్లి మాటలు బిడ్డ విన్నారో చేరుజాలి గుండె గుల్లు అన్నది, గుండెలు గుబెల్ గుబెల్లు అన్నాయి.
తల్లి మాటలు బిడ్డ విన్నది. చాల్బాయ్ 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 చాల్బాయ్.
అవ్వ సత్తి సత్యనన్నది, అయ్యా సత్తి సత్యనన్నది, ఏమని మాటలు మాటలు అంటున్నది.
ఎవరు మాటాలే మాటాలంటున్నది.
ఆగో దాని తల్లి సుశీల ఒకటికి రెండు రెండుకు మూడు ఏడు ముచ్చట్లు ఎక్కిచ్చి ఎప్పుడు చెప్పిందో
ఆ
ఆ
ఇన్న మాటల కన్నా చెప్పుడు మాటలే సేటో అన్నారు.
ఆ
ఆగో ఆనాడు దినవంత కనుక మది లోపల మాట పెట్టుకున్నారు, ఇద్దరు అవ్వ బిడ్డలు వదులుకున్నారు.
ఆ
సమయం రావాలి, సందర్భం రావాలి, ఆ నింద మనవీనికి రాకుండా పొరగళ్ళు చావన్నా అని ఇద్దరు పిల్లలు బడికి పోయి రావంగానే ఆగో అన్నం పెడతారమ్మా అని ఇద్దరు పిల్లగాళ్ళ రెక్క పట్టుకొని
ఆ ఆ ఆ
మరి ఎటువంటి కనుక చీకటి మేడల్లో వేసి మరి ఎటువంటి కుంపడి లోపల మరి మిరప వరకు పోసిన మిరప గింజలు పోసినట్టే అది ఉంటే ఆ ఘాటుకు దగ్గి దగ్గి తుమ్మి తుమ్మి అదే చీకటి బందికం లోపల చచ్చిపోతారన్నారు.
ఆ ఆ ఆ ఏయ్ ఆ
ఆగో తల్లి ఎప్పంగానే తల్లి మాటలు విన్న బిడ్డ ఇద్దరు పిలగాన్లు అన్నం పెడతారా మన్న ఓలే పిలగాన్లు అన్నం అంటే ఆశించుకున్నారు.
ఆ
ఏడేళ్ళ పిలగాన్ల రెక్క పట్టుకొని చీకటి గది కాడికి వచ్చింది.
ఆ
ఓ రామరా, చీకటి గదులకు రావంగానే పిలగాన్ల ఈపుల చేసి లోపలికి దొబ్బింది.
ఆ
మరి కుంపటి లోపల అగ్గి పోసి అగ్గి వీణ మిరపగింజలు పోసి రెండు తలుపుల దగ్గర పెట్టింది ఆకలవాతి.
ఆ
నా బందికానలోన పిల్లలే అమ్మా, పిలగాళ్ళు దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు, కళ్ళ పొంటి నీళ్లు గారిపోతున్నాయి, దగ్గుతుండ్రు. అగో ఇద్దరు పిల్లలకు వచ్చపోయే ప్రాణమైతుంది. అమ్మా చిన్నమ్మ నీకే ప్రాపము చేసినవమ్మా, ఎన్ని రోజుల బట్టి బిడ్డల్ల బిడ్డోల చూసుకున్నావు, కొడుకుల్ల కొడుకుల చూసుకున్నావు. నీ తల్లి సుశీల వచ్చిన కాడ నుంచి వెళ్ళి మమ్మల్ని ఎడముఖం పొడముఖం పెట్టి ఇవల్ల కనుక నీ మమ్మల్ని బందికాన పాలు చేసినవా. ఈ బందికానలోనా మా ప్రాణం పోకదప్పదమ్మా అని నా తల్లి నీలవతి మమ్మల్ని ఎందుకని కన్నవే అమ్మా. అమ్మా నువ్వు లేని మా బ్రతుకు వ్యర్థమైపాయనమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి మాకు బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
ప్రేమకే చటి తల్లి లాలనకు దూరమా,
మాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టి మగు బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా,
ప్రేమకే బువ్వ పెట్టి మమ్ము బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టి మగు
పొద్దు వాలినాది
మా కమ్మలాలలేది
వెన్నెల రాత్రిలో మాకు గోరు
ముద్దలేవి
ఓ అమ్మా నీ జోల
పాటలేక కంటికి కునుకే రాదమ్మా.
బువ్వ పెట్టి మాకు బుజ్జగించడి
తల్లి లాలనకు దూరమా,
చిన్నారి కన్నుల్లో
కన్నీళ్లను నింపావా,
లేత గుండెలోనా
తీరని బాధ నింపినావా,
తిరగరాని తీరాలకెళ్ళి మమ్ము
ఒంటరి చేసావా,
బతుకుల బాధను
నింపావా,
బువ్వ పెట్టి మాకు బుజ్జగించడి
తల్లి లాలనకు దూరమా,
తల్లి ఎంతనోమే మాకు బ్రహ్మ ఎట్ల
రాసే
ఆ రాత రాసిన
బ్రహ్మదేవుడు ఎంతో పాపపు వాడమ్మా.
అమ్మా మమ్ముల ఎందుకని కన్నరే నానా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి మమ్ము బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
ఇద్దరు పిల్లలు కలకల కలకల కన్నీరు తీసినప్పుడు పిల్లలు గనక దగ్గి దగ్గి సోయి శుద్ధి లేకుండా అని అంగిళ్ళు తెరిచి పిల్లలు సోయి తప్పి పిల్లలు ఆ యొక్క బందికర లోపల పడిపోయిండ్రు.
ఆ
బందికర లోపల పడిపోతే ఆగో అటువంటి ఆ గడియ లోపల పిలగల్ల కన్నీరు ఎండికొండకు సుదుముట్టింది.
ఆ ఆ ఆ
అబ్బబ్బ పిల్లలు గనక నీళ్లు లేకపోతే పిల్లల ప్రాణం పోతుంది.
ఆ
ఆనాడు వరం ఇచ్చింది నేను, ప్రాణం పోతే మర్యాద కాదా అని.
ఆ
ఆగో నారు పోసినడు నీరు పోతారు, నీరు పోసిన నారు పోతారాట.
ఈనాడు కాపాడిన కర్తను కావన్నా అని ఉత్తరాన ఉరిమింది, దక్షిణాన మెరిసింది. కుండతోటి పోసినట్టు వర్షం కూరుతుంది.
ఆ ఆ
వర్షం కొట్టంగా అదే చీకటి బందికన లోపల ఎనగర్ర వీణ మరి ఎటువంటి ఒక నాగన్న గుడ్లు పెట్టిండు. నాగన్న గుడ్లు పెడితే ఆ ఉరువంగ మెరవంగ గుడ్లు వలుగుతాయట. ఆనాడు దినమందు ఒక గుడ్డు వలిగి ఆ నీళ్ల దార పొంట ఆగో అటువంటి గనక ఇద్దరు పిల్లలు, ఆగో సోయికొచ్చిన పిల్లలు, అయ్యో సెల్లెల మనం నీళ్లు తాగితే మన దహం చల్లారుతూ దగ్గి దగ్గి ఉన్నామని ఆ సూరు పొంట వచ్చే నీళ్లను పిల్లగండ్లు దోసిట్ల పట్టుకొని ఆ గడియ లోపల నీళ్లు తాగుదామని దోసిడి పట్టంగానే నాగుంబాము పిల్ల ఆడివిల్లకు అటువంటి అదే దారపొంటి దోసిట్ల పడి ఆగో గడగడ గడగడగ దూప కాగలేక ఆడివిల్ల నీళ్లు తాగినప్పుడు నీళ్లతోటి పంపిల్ల బిడ్డ కడుపులాకు పోతాదమ్మా ఓ రామా, అయ్యో కడుపులాకు పోతాదమ్మా ఓ రామా.
ఓ రామా
ఆరామా ఓ రామా ఓ రామా, ఇద్దరు పిల్లలైనా ఓ రామా. ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు ఎప్పుడు బందికల లోపల ఉండంగానే కడుపు లోపల దిన దిన ప్రవర్తమానం కడుపులు ఉన్నా పాంపిల్ల పెరుగుతుంటే నాడు విల్లకు అమ్మా పొట్టేరు పడతాదమ్మా ఓ దేవా. నాలుగు రోజులకేమనుకున్నది అపకారి భోగమ కలవతి, ఇద్దరు అవ్వ బిడ్డలు ఏమనుకున్నారు, పోరగాళ్ళు ఉన్నారా సచ్చిండ్రా అని తలుపులు తీయంగానే ఇద్దరు అన్నయ్యలను రెక్క పట్టుకొని ఎప్పుడు చెల్లెలు తీసుకొని ఇంట్లోకి వెళ్ళి బయటికి వస్తా అంటే ఆడివిళ్లకు ఏకులకు లోల పొట్టేరు పడుతుంది. ఆగో గడియ గర్భిణ లెక్క భోగమ కలవతి దాని తల్లి సుశీల కనబడ్డది. వాళ్ళ జాలిగుండెలు జల్లు అన్నాయే ఓ రామా,
తల్లు అన్నయే ఓ రామా, అయ్యో మునిగినాది మునిగినాది ఓ రామా.
మునిగినాది మునిగినాది ఓరా
ఆగో చెల్లెలు చూసి అన్నగాని కన్నే ఎదిరిందో, అన్నగాన్ని చూసి చెల్లె కన్నే ఎదిరిందో, వాళ్ళు అన్న చెల్లెలు వాళ్ళు పోయి ఓ రామా
అన్న ఎల్లలు వాళ్ళు పోయి ఓరా
అవ్వ ఆలు మొగలైనారే
ఓ రామా.
ఓ అల్మగలైనదే ఓ.
అన్న చెల్లెలు పోయి ఆలుమొగలయ్యిండ్రు బిడ్డ.
అంతేనంటావా మమ్మీ?
అంతే మరి, లేకపోతే గట్టెందుకు అవుతుంది బిడ్డ?
వాళ్ళు ఏమంటారు కాదు.
ఏ గంటే గాళ్ళు కట్టిన అంటారు, మనకెందుకు?